అందరికీ. ఈరోజైతే మనము కతర్ లో ఫుడ్ delivery లు ఎట్లా ఉంటాయో, ఏ ఏ కంపెనీ మంచిగా ఉంటుంది, ఏ ఏ కంపెనీ మంచిగా ఉండదు, కొత్తగా వచ్చే వాళ్ళ కోసం ఏది మంచిగా ఉంటుంది అనేది నేను చెప్తా మీకు ఈరోజు. ఏ కంపెనీ ఎంత ఇస్తుంది ఫర్ ఆర్డరు. ఫర్ ఆర్డర్ అయితే talabat కంపెనీ కార్ డ్రైవర్లకు పన్నెండు రియాలు ఇస్తుంది, బైక్ అయితే పది యాభై పైసలు ఇస్తుంది. మళ్ళీ ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నాయి టార్గెట్ని బట్టి ఇస్తాయి. talabat talabat సప్లయర్ కంపెనీ కొన్ని కంపెనీలు నాలుగున్నర ఇస్తాయి, కొన్ని కంపెనీలు ఐదున్నర ఇస్తాయి. ఇంకా కొన్ని కంపెనీలు అయితే టార్గెట్ని బట్టి ఐదు ఆరు ఇట్లా పెంచుకుంటూ పోతుంది, టార్గెట్ ఎంత రీచ్ అయితే అంత. మళ్ళీ ఇంకొకటి suoonu ఉంది. స్నోనులో కారుకు పదమూడు ఉంది, బైక్ రైడర్లకు పదకొండు ఉంది. అందులో నెలకు వచ్చేసి ఆర్డర్లు మూడు వందల యాభై నాలుగు వందల ఆర్డర్ల వరకు కొట్టచ్చు. అదే talabat అయితే ఐదు వందల నుంచి ఆరు వందల ఆర్డర్లు కొట్టచ్చు. బైక్ రైడర్లు అయితే ఐదు వందలు, కార్ రైడర్లు అయితే ఆరు వందల దాకా పోతుంది. మళ్ళీ ఇంకోటి rafeeq ఉంది ఇక్కడనే. రఫీక్లో అయితే పదిహేను రియాలు ఫర్ ఆర్డర్ కారుకు, బైక్ అయితే పన్నెండు రియాలు. మళ్ళీ బైక్ అయితే పన్నెండు, మళ్ళీ కార్ అయితే పదిహేను. ఇరవై కిలోమీటర్లు దాటిందంటే పదిహేడు రియాల నుంచి స్టార్ట్ అవుతుంది ఆర్డరు. దానిపైన ఎన్ని కిలోమీటర్లు పోతావో అంత దూరం పోతావో దూరాన్ని బట్టి నీకు ఇస్తుంది. ఇప్పుడైతే talabat కూడా ఇస్తుంది దూరంని బట్టి. ఇంత ఇరవై ముందు పది పైసలు ఇచ్చేది కిలోమీటర్కి, ఇప్పుడు ఇరవై పైసలు ఇస్తుంది దూరంని బట్టి. ఇంకోటి కొత్తగా వచ్చే వాళ్ళకు కొంచెం డైరెక్ట్ వీసాలు అయితే దొరకాయి కతర్ లో. talabat కానీ suoonu కానీ rafeeq కానీ మీకు డైరెక్ట్ వీసాలు దొరకాయి. మీరు ఏం చేస్తారంటే సప్లయరే, సప్లయర్ వీసాలు ఇస్తే సప్లై నుంచే మీకు పని దొరుకుతుంది. వచ్చిన తర్వాత మాత్రం పని అయితే ఉంటుంది, పని గ్యారంటీ ఉంటుంది. రావాలనుకునే వాళ్ళు రావచ్చు. వచ్చేటప్పుడు ఇండియా లైసెన్స్ అయితే ఖచ్చితంగా కావాలా, ఒకవేళ కొత్తగా వస్తే, కొత్తగా వచ్చే వాళ్ళకు. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఇట్లా ఒకవేళ గల్ఫ్ రిటర్న్ లైసెన్స్ ఉంటే గల్ఫ్ రిటర్న్ ద్వారా వచ్చినా కూడా కొన్ని కంపెనీలు డ్రైవింగ్ ఫీ కట్టుకుంటుంది, డ్రైవింగ్ పైసలు కడుతుంది. కొన్ని కంపెనీలు కట్టాయి. ఇంకా అది మన మీద వేసి మన సాలరీలో కట్ చేసుకుంటారు. ఇక మా కంపెనీ ఎట్లా అంటే మొత్తం మాదే, మాకు రూమ్ ఫుడ్ ఏముండదు, ఐడి బీడీ అన్నీ మయ్యే ఉంటాయి. ఇందులో అన్నీ మయ్యే ఉంటాయి. ఇందులో ఫర్ ఆర్డర్కు మాకు ఇప్పుడు పన్నెండు రియాలు ఇస్తున్నారు. ఇంకా సమ్మర్ టైంలో అయితే పదమూడు పద్నాలుగు వరకు కూడా ఇస్తారు. సమ్మర్ అంటే ఒక అప్పుడు మూడు నెలలు గవర్నమెంట్ నుంచి లేబర్లు ఎండలో పనిచేయొద్దని మూడు నెలలు బంద్ చేస్తుంది. లేబర్స్ అంటే ఇంక అందరూ ఓన్లీ కార్ రైడర్లు తప్పించి ఇంకా వేరే ఎన్నడే. అప్పుడు పది గంటల నుంచి మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల వరకు బంద్ ఉంటాయి బైకులు. పది గంటలకు బంద్ అవుతాయి, నాలుగు గంటల వరకు బందే ఉంటాయి. ఇంకా పది నుంచి నాలుగు, మళ్ళీ నాలుగు నుంచి నైట్ మొత్తం నడుస్తాయి. అప్పుడు అప్పుడు కొంచెం ఆర్డర్లు కూడా ఎక్కువ అవుతాయి. కొత్తగా వచ్చే వాళ్ళకు మంచిగా ఉంటుంది, వచ్చి చేసుకోవచ్చు ఫుడ్ delivery. ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నాయి, క్యారీ ఫోర్ ఉంది. క్యారీ ఫోర్ కంపెనీ ఎట్లా అంటే అది కూడా సప్లై నుంచి డైరెక్ట్ వీసాలు ఇయ్యది. సప్లై నుంచి వచ్చి సప్లై ద్వారా అక్కడ బండి మనదే ఉండాలా, బండి మనదే ఉండాలా, కారు మనదే ఉంటే మనకు నాలుగు వేల ఎనిమిది వందల రియాలు ఇస్తారు వాళ్ళు మంత్లీ. పది గంటల డ్యూటీ ఉంటుంది, నాలుగు వేల ఎనిమిది వందల రియాలు, పది గంటల డ్యూటీ. పెట్రోల్ మనదే, రూమ్ మనదే, అంతా మనదే ఉంటుంది దాంట్లో కూడా. అది కూడా సప్లై నుంచే వస్తుంది, డైరెక్ట్ ఇయ్యరు మీకు. డైరెక్ట్ పోయి నువ్వు క్యారీ ఫోర్లో పోయి అడిగితే కూడా ఇయ్యరు. కొన్ని చైనా డెలివరీలు ఉన్నాయి. చైనా డెలివరీలు కూడా కొన్ని కంపెనీలు ఎనిమిదిన్నర ఇస్తాయి, కొన్ని కంపెనీలు తొమ్మిదిన్నర, కొన్ని కంపెనీలు పదిన్నర. అంత బట్టి అయితే మనకు నెలకు వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు కొంచెం అన్సీజన్ కాబట్టి అయినా కూడా పర్లేదు, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల దాకా అయితే అవుతుంది. నాలుగు వందల యాభై నుంచి గ్యారంటీ, నాలుగు వందల యాభై నుంచి అయితే ఇంకా గ్యారంటీ అనుకో పక్కా హండ్రెడ్ పర్సెంట్ నాలుగు వందల యాభై ఆర్డర్లు కొట్టచ్చు. కొత్తగా వచ్చే వాళ్ళ కోసం ఏమన్నా పని చేస్తే చేస్తాయి. కొత్తగా వచ్చేటప్పుడు మాత్రం పని ఇవన్నీ తెలుసుకొని రావాలి ఖతర్కు. కొన్ని కంపెనీలు డైరెక్ట్ ఇస్తాయి, కొన్ని కంపెనీలు ఇయ్యాయి. నైంటీ నైన్ పర్సెంట్ అయితే talabat వీసా ఇయ్యది. తలబాత్కు ఒకవేళ మీరు పోవాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రీ వీసాలో వచ్చి అప్పుడు మళ్ళీ స్పాన్సర్ చేంజ్ చేసుకోవాలా. వీసా చేంజ్ చేసుకుంటే కంపెనీ పేరు మీద అప్పుడు మీకు వీసా చేంజ్ అవుతుంది, వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మాత్రం వీసాలు దొరకాయి. suoonu suoonu కంపెనీ కూడా అంతే, rafeeq ఉంది, rafeeq కూడా అంతే. ఏ కంపెనీలో అయినా అంతే. ఇప్పుడు డైరెక్ట్ వీసాలు ఇస్తలేవు. ఇప్పుడైతే మీకు సప్లై నుంచి వస్తాయి. సప్లై నుండి వచ్చినాయి మాత్రం ఇంకా గ్యారంటీ, దాంట్లో ఏం మోసం అనేది ఉండదు. సప్లై నుంచి వచ్చిన సాలరీలు టైంకి వస్తాయి, మళ్ళీ సాలరీ టైంకి వస్తుంది, డ్యూటీ బరాబర్ ఉంటాయి, అన్నీ మన రెస్పాన్సిబుల్ సప్లై కంపెనీలు ఉంటాయి. ఇక్కడ అంత మోసం చేసే అటువంటి కంపెనీలు అయితే ఉండవు ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ నాకు తెలిసి. ఒకవేళ నువ్వు కంపెనీలు మోసం చేసినా మనం లేబర్ కోర్టుకు పోతే మన డబ్బులు మొత్తం ఎంత లెక్క ఉందో అంత లెక్క, నువ్వు ఎన్ని నెలలు ఉన్నావు అన్ని నెలలు హిసాబ్ వేసి మరి ఇస్తుంది. రావాలనుకునే వాళ్ళు రావచ్చు. ఇంకొకటి అన్న, వ్యూస్ అయితే వస్తున్నాయి, లైక్ చేసుకోండి. ఇంకోటి అన్న, లైక్ వ్యూస్ అయితే వస్తున్నాయి. ఇంకోటి అన్న, లై ఇంకోటి అన్న, వ్యూస్ అయితే వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోరు ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఎంతో ధైర్యంగా ఉంటుంది. చూసినప్పుడల్లా వ్యూస్ చూసినప్పుడల్లా కొత్త కొత్తగా నా ఛానల్ కూడా చూస్తున్నారని కొంచెం నమ్మకం అయితే వస్తుంది నాకు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను ప్రతి రెండు రోజులకు మూడు రోజులకు ఒకటి పెడుతూ ఉంటాను, చూడండి.
వేసుకోండి అన్న, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Subscribe my channel, share and comment, like, supporting me.